తీసుకుంటున్నారు పెద్ద ఆయన.
ఈ చిత్తూరు జిల్లా మామిడి రైతులకు ప్రసిద్ధి చెందిన జిల్లాగా పేరు పొందింది. అటువంటి ఈ రాష్ట్రము, ఈ జిల్లాలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జిల్లాకు చెందినవాడు. ఈ రైతులకి ఈరోజు ఈ మామిడి రైతులకు వచ్చిన కష్టాలు ఇంకే రైతుకు రాని విధంగా ఉంది. ఈ రైతుల కష్టాలు కనీసం చూసి ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా చలించి వెంటనే ఏ ధర అయితే ప్రకటించారో మినిమం 12 రూపాయలన్నా ఈరోజు రైతుకు మద్దతు ధర ప్రకటిస్తే కానీ రైతుల పరిస్థితి బాగుపడే పరిస్థితి అయితే కనబడలేదు. ఏదైతే ఈ ప్రభుత్వం ఆర్డర్స్ ఇస్తున్నారో వాటిని అధికారులు కూడా నిర్లక్ష్యం చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు మీ ఏవైతే మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఏ అధికారిని అయితే మీరు పని చెప్తున్నారో అధికారులు కూడా మీ నిర్ణయాలను పట్టించుకోలేని పరిస్థితికి వచ్చేసినారు. కాబట్టి కనీసం ఇప్పుడైనా కన్ను తెరిచి రైతుల వైపు ఒకసారి చూడండి. రైతులు ఏ పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారో మీరు కనీసం మద్దతు ధర ప్రకటించకపోతే రైతులు రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్తారు. అమరావతిలో ఉన్న రైతులను రైతులుగానే చూస్తున్నారే కానీ మిగతా ఏ రైతులని కనీసం మీరు రైతులుగా గుర్తించలేకపోతున్నారు. ఈరోజు ఏ భూమి కావాలన్నా, ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా మీరు రైతులను వంచించి, నమ్మించి ఈరోజు భూములు తీసుకుంటున్నారు. అమరావతిలో ఇదే మాదిరి చేశారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో కడేరులో కూడా రైతుల భూములు ఆక్రమించుకోవడానికి ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయే కానీ అదేవిధంగా కష్టపడి సంవత్సరం అంతా పంటను కాపాడి ఈ నెలలో పంట వస్తుందని తెలిసినా కనీసం మద్దతు ధరకు మీరు ముందుగా వాళ్ళకు కల్పించాల్సిన మద్దతు ధర కల్పించకుండా అన్యాయం చేస్తున్నారు. ఏదైతే మీరు ఇండస్ట్రీస్లో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము, సబ్సిడీస్ ఇస్తున్నామంటారో వాళ్ళు కూడా కనీసం రైతులకి ఈరోజు ఎవరికైతే వాళ్ళకి అనుకూలంగా ఉన్నారో వాళ్ళకు మాత్రం అమ్ముకునే అవకాశం ఇచ్చి వాళ్ళ పేరు మీద సబ్సిడీ వచ్చే విధంగా బయట రాష్ట్రాల్లో నుంచి ఎక్కడెక్కడైతే ఇటు తమిళనాడు నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ వచ్చే మామిడిని వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళ పేరు మీద సబ్సిడీ తీసుకునే కుట్రలు జరుగుతున్నాయి. అదేవిధంగా వ్యాపార ధోరణిలోకి వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు ప్రవర్తిస్తున్నారు. వీటన్నిటిని కట్టడి చేసి రైతుకు మద్దతు ధర కల్పించే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము రైతుల తరపు నుంచి పోరాడడానికి సిద్ధంగా ఉండామని తెలియజేస్తున్నాం.